జనసేన కార్యకర్తకు ఏ చిన్న నామినేటెడ్ పదవి వచ్చినా ఎంతో సంబరపడే మా పెద్దయిన ఏపీ టిడ్కో చైర్మన్గా నామినేటెడ్ చేసినప్పుడు కూడా అంత సంతోషపడేవారు కారేమో అనిపిస్తుంది. నెల్లూరు ఏఎంసీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం అనంతరం నెల్లూరుకు వీచేసిన జిల్లా పర్యవేక్షకులు, ఏపీ టిడ్కో చైర్మన్, క్రమశిక్షణ విభాగపు హెడ్, జాతీయ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్ గారిని కలిసి వారి ఆశీర్వాదం తీసుకున్న జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గురుకుల కిషోర్ కోవడం జరిగింది. ఏఎంసీ డైరెక్టర్ గునుకుల విజయలక్ష్మి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
అది అందరూ కష్టపడండి. అందరికన్నా ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మనలో ఐక్యమత్యం చాలా ముఖ్యం. చిన్న చిన్న విభేదాలు, చిన్న చిన్న ఈగోస్, చిన్న చిన్న ఏదైనా అంటే మనుషులు అంటే అన్నదమ్ముల మధ్య ఉంటాయి డిఫరెన్సెస్. మన కళ్యాణ్ గారు అన్నారు, నాకు మనకు లేవా అన్నారు. అన్నారు లేదా? అంటే ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒకటి ఉంటుంది. మనం ఓన్లీ డిఫరెన్స్ మీదే ఫోకస్ చేస్తే ఎప్పుడు కలవం. కానీ డిఫరెన్స్ పక్కన పెట్టి అరే మనకు ఒక నాయకుడు ఉన్నాడు, ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి, వాటిని మొదలు పెట్టుకుంటే ఇవన్నీ తర్వాత చూసుకోవచ్చు అనుకుంటే అందరూ కలిసికట్టుగా హాయిగా పనిచేసుకోవచ్చు. ఈ ఈగోసే మధ్యలో వస్తుంది. ఈగోస్ పక్క పెట్టడం ప్రతి ఒక్కరు ఈగోస్ పక్కన పెట్టి ప్రతి ఒక్కరు నాతో కూడా కలుపుకొని అందరం కలిసి పనిచేస్తే జనసేనకి తిరుగులేదు. మనకున్న నాయకుడు ఓ జన్మానికి ఒక శివరాత్రి అన్నట్టు మనకు ఒక శతాబ్దానికి అటు ఒక నాయకుడు వస్తుంటారు. అటువంటి నాయకుడి కింద మనం పనిచేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఐకమత్యంగా పనిచేస్తే జనసేన పార్టీకి, జనసేనకి, వీర మహిళలకి, వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకి తిరుగులేదు. మరొకసారి హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.